Sherlingampally circle town ప్లానింగ్లో చైన్‌మెన్ దౌర్జన్యాలంటండి. ఇన్స్పెక్షన్ల పేరుతో నిర్మాణదారులకు బెదిరింపులు, బదిలీపై వచ్చిన వెంటనే డివిజన్లు అనుకూలంగా మార్చుకున్న వైద్యం, బిల్డర్లు గృహ నిర్మాణదారుల నుండి వసూలు చేసిన ఆరోపణలు, చర్యలు తీసుకోవాలని శేర్లింగంపల్లి డివిజన్ ప్రజల డిమాండ్ అంట. Sherlingampally సర్కిల్ టౌన్ ప్లానింగ్ శాఖలో పనిచేస్తున్న కొండాపూర్ శేర్లింగంపల్లి చైర్మన్ మోహన్ దౌర్జన్యాలు స్థానికుల్లో తీవ్ర ఆందోళన రేపుతున్నాయి. బిల్డింగ్ ఇన్స్పెక్షన్ల పేరుతో నిర్మాణదారులు, గృహ యజమానులు బెదిరిస్తూ తన ప్రభావాన్ని ఉపయోగించి ఒక ప్రైవేట్ ఏజెంట్ ద్వారా భారీ అక్రమ వసూలు చేస్తున్నాడంట. ఓడి మీకు ఇచ్చిన పని ఏంది, మీరు చేస్తున్న పని ఏంది, అసలు అక్కడ మీరు చేయాల్సిన పని ఏంది, వసూళ్ళకు పాల్పడుతున్నాడంట మనోడు. అంటే డబ్బులు ఇస్తే, ఇప్పుడు ఈ డబ్బులు ఇస్తే మనోడికి ఎన్ని అక్రమాలైనా సక్రమం అయిపోతాయి కావి. ఖైరతాబాద్ సెక్షన్ నుంచి బదిలీపై వచ్చిన వెంటనే ఉన్నతాధికారులపై ఒత్తిడి తెచ్చి కొండాపూర్, శేర్లింగంపల్లి వంటి కీలక డివిజన్లు తనను తన నియంత్రణ తెచ్చుకున్నాడంటండి. అంటే ఇవి బాగా రెవెన్యూ డివిజన్స్ కదా, కొండాపూర్, శేర్లింగంపల్లి బాగా కాస్ట్లీ కదా. రియల్ ఎస్టేట్ కార్యకలాపాలు అధికంగా ఉన్న ఈ ప్రాంత అనుమతులు ఉన్నా లేనప్పటికీ చిన్నపాటి వ్యత్యాసం చూపిస్తూ పనులు ఆపేస్తామని, కట్టడం సీజ్ చేస్తామని బెదిరిస్తూ వసూలుకు పాల్పడుతున్నాడంట. మోహన్ తరపున పనిచేస్తున్న ఒక ప్రైవేట్ ఏజెంట్ నిర్మాణ ప్రదేశాలను తరచూ సందర్శించి ఇన్స్పెక్షన్ రిపోర్టులను క్లియర్ చేయాలంటే సిట్టింగ్ అవసరం పేరుతో డబ్బులు డిమాండ్ చేస్తున్నాడంట. ఇప్పటికే పలువురు బిల్డర్లు, గృహ యజమానులు ఈ అనైతిక వసూళ్లకు బలయ్యారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో స్థానికులు శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్ను ఆశ్రయిస్తూ మోహన్ అతడి ప్రైవేట్ ఏజెంట్పై తక్షణ విచారణ ప్రారంభించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. టౌన్ ప్లానింగ్ వంటి కీలక విభాగాలంటే అక్రమాలు కొనసాగితే చిన్న స్థాయి నిర్మాణదారులు తీవ్ర నష్టపోయే అవకాశం ఉందని, వ్యవస్థపై ప్రజా విశ్వాసం దెబ్బతింటుందని వారు హెచ్చరిస్తున్నారు. ప్రజలు కోరుతున్న ప్రధాన అంశాలు వసూళ్ల ఆరోపణలపై పూర్తిస్థాయి దర్యాప్తు, గత ఇన్స్పెక్షన్ రికార్డులపై అంతర్గత ఆడిట్, విచారణ పూర్తయ్యే వరకు సంబంధిత అధికారులను బాధ్యతను తప్పించడం, అధికారులు కఠిన చర్యలే ఈ దౌర్జన్యాలను అడ్డుకోగలవని ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు. మోహన్ మనోడు చేస్తున్న చైర్మన్ మోహన్ చేస్తున్న ఆగడాలపై మరో కథనం ద్వారా మేము ముందుకు తేబోతున్నాం. ఇట్లాంటి వాళ్ళని ప్రభుత్వంలో మీరు పనిచేయండిరా అంటే వీళ్ళు వెళ్ళి ఇట్లాంటి పనికి మాలిన పనులు చేసేది. ఎన్నిటికి పర్మిషన్ ఇప్పించుంటాడు ఈ డబ్బులు తీసుకొని.